ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనుస్సు రాశి వారి గురించి ఇంతవరకు ఎవరు కూడా చెప్పని తొమ్మిది పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుందండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే పది నిమిషాలు ఓపికగా వినడం వలన అసలు మీ గురించి ఆశ్చర్యకరమైనటువంటి ఆ పచ్చి నిజాలు ఏంటనేది అన్నీ కూడా చక్కగా మీకు అర్థమవుతాయి. ఎందుకంటే చాలామంది కూడా ఏంటంటే నాణానికి ఒక కోణం వైపు చూపిస్తూ ఉంటారు, ఒకవైపు మాత్రమే చెప్తూ ఉంటారు. కానీ ఇంకొక కోణం కూడా ఉంటుంది, అది ఎవరు కూడా చూపించరు, చెప్పడానికి ఇష్టపడరు. కానీ ధనుస్సు రాశి వారి గురించి అలాంటి ఇంకొక సైట్ కూడా వేరే రకంగా ఉంది. అవన్నీ కూడా పూర్తిగా ఇప్పుడు ఈ వీడియోలో వివరించబడతాయి. కాబట్టి దానివల్ల మీ జీవితానికి వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ భవిష్యత్తుకు ఒక బంగారు బాటగా మారుతుంది. ఎందుకంటే నిజ నిజాలు అనేవి మీరు తెలుసుకోగలిగినప్పుడే మీ జీవితానికి ఉపయోగపడే ఈ మార్పులు చేర్పులు చేసుకోగలుగుతారు. లేకపోతే కొన్ని ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. వీరి రాశికి అధిపతిగా గురుడు ఉన్నాడు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే వీరి రాశికి అధిపతి గురువు కాబట్టి గురుడు అంటే గురుబలం యొక్క బలం అనేది వీరి రాశి పరంగా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా ఈ ధనుస్సు రాశి వారిని మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జాతకంలో గురుబలం ఉండాలి అని అంటే అది కూడా ఒక అదృష్టం ఉండాలి. ఏ మనిషికైనా సరే, ఏ రాశికైనా సరే, ఒక ధనస్సు రాశికే కాదండి, ఏ మనిషికైనా వారి జీవితంలో గురుబలం ఎవరికైతే పుష్కలంగా ఉంటుందో వారికి సమస్యల సంఖ్య అనేది చాలా తక్కువ సంఖ్యలో ఉంటుంది. గురుబలం లేని వారికి ఎన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి ధనుస్సు రాశి వారు గురుబలం అనేది ఉండడం వీరి అదృష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వీరు ఎదురు చూశారు. చిన్న వయసు నుంచి కూడా ప్రతి కష్టము కూడా వీరు పడ్డారు. పడి లేచినటువంటి వ్యక్తులు ఈ ధనుస్సు రాశి వారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వీరు పడ్డ బాధలకి, వీరు ఏడ్చినటువంటి ఏడుపుకి, వీరు అనుభవించినటువంటి మనోవేదనకి, అంటే చిన్న వయసు నుంచి కూడా ఆడిపడాల్సినటువంటి సమయాల్లో కూడా మానసికంగా వారి వయసుకు తగ్గ బాధలు వీరు చాలా అనుభవించారండి. ఎందుకంటే కుటుంబంలో పరిస్థితులు కొంతమందికి సరిగ్గా లేక కావచ్చు, తల్లిదండ్రుల ప్రేమ కూడా సరిగ్గా అందక కావచ్చు. ఇలా చూసుకున్నట్లయితే ఎన్నో రకాలైనటువంటి మనుషుల మధ్య, మనసుల మధ్య వీరు నలిగి పెరిగినటువంటి వ్యక్తులు. కాబట్టి ఈ ధనస్సు రాశి వారు ఇంత జరిగినా కూడా ఇవాళ రోజున ఈ మాత్రమైనా నిలబడ్డారు అనంటే వీరి జాతక పరంగా గురుబలం అనేది ఉండడం వలనే ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వీరిని ఏమీ చేయలేకపోయాయని చెప్పుకోవచ్చు. ఇది మొట్టమొదటి పాయింట్. అలాగే ధనుస్సు రాశి వారిలో ఉండే రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ ధనుస్సు రాశి వారు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, మంచి రూపం కలిగి ఉంటారు. వీరిని చూసినప్పుడు ఎవరైనా సరే ఎదుటివారు ఆకర్షితులు అవ్వాల్సిందే. ఇంత చక్కగా ఉన్నారేంటి అని చెప్పేసి ఎదుటివారు తప్పకుండా అనుకోవాల్సిందే. అంటే కనురెప్ప కూడా తిప్పుకోలేని అందం వీరి సొంతం. ఆడవారు కూడా చాలా చక్కగా ఉంటారు. పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి చాలా చక్కగా ఉంటారు. పొడవైనటువంటి జుట్టుతో ఒత్తుగా ఉండి చూడడానికి చక్కగా బాగుంటారు. అలాగే పురుషులు కూడా ఈ ధనుస్సు రాశి వారు చాలా చక్కగా ఉంటారు. మంచి హెయిర్ స్టైల్ తోటి, మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి చూడడానికి చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి రూపం ఎంత చక్కగా ఉంటుందో అలాగే వీరి గుణం కూడా అంతే చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎదుటివారికి చాలా గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. ఎదుటివారిని ఎక్కడా కూడా నొప్పించరు. అంటే ఏదైనా ఒక మాట కానివ్వండి, వారి యొక్క ప్రవర్తన కానివ్వండి, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే వ్యక్తులు కాదు.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా అన్ని రకాలైనటువంటి మనుషుల మధ్య, పరిస్థితుల మధ్య నలిగి పెరిగినటువంటి వ్యక్తులు కాబట్టి అలాంటివన్నీ వీరు గమనించుకుంటూ వచ్చారు. అవన్నీ వీరికి బాగా అర్థమవుతాయి. లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులుగా ఈ ధనుస్సు రాశి వారిని చెప్పుకోవచ్చు. ఇది రెండో పాయింట్గా చెప్పుకోవచ్చు. ఇక మూడో పాయింట్ ఏంటంటే ఇది అసలు సిసలైన పాయింట్. ఇప్పుడు ఈ ధనుస్సు రాశి వారికి గనక మనం చూసినట్లయితే బాణం సింబల్ అనేది చూపిస్తూ ఉంటుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారు కూడా జీవితంలో ఒక మంచి టార్గెట్ని కలిగి ఉంటారు. అలాగే బాగా శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తులు, భక్తి కలిగినటువంటి వ్యక్తులు వీరి జీవితంలో కనుక ఒక ఆలోచన చేసి ఏదైనా ఒక పని కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు, మేము ఇది చేయాలని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయ్యారంటే అది సాధించే వరకు నిద్రపోరు. మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరాల్సిందే. వీరి టార్గెట్, వీరికి గురి అనేది ఇప్పుడు కూడా ఏ విషయంలో కూడా తప్పదండి. ఎక్కడన్నా ఒక్కసారి పొరపాటున వీరి ఆలోచన కనుక తప్పింది అని అంటే మాత్రం అంతకు రెట్టింపు కష్టం అనేది వారు అనుకున్నది సాధించేటటువంటి వ్యక్తులు ఈ ధనస్సు రాశివారు. అలాగే వీరి జీవితంలో ఏంటంటే ఒక మంచి ఆశయంతో, ఆశయాలతో కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఒక టార్గెట్ని సంపాదించాలి, మన జీవితంలో ఒక ఉన్నత శిఖరాలకి ఎదగాలి, ఎక్కడ కూడా ఒకరి కింద తలదించుకొని బ్రతకూడదు అని తలెత్తుకుని బ్రతకాలని చెప్పేసి ఒక మంచి ఆశయాలను కలిగి ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరికి ఒక మంచి పట్టుదల అనేది, మొండితనం అనేది వీరి సొంతమని చెప్పుకోవాలి. ఏదైనా వీరికి ఆలోచన అనేది రాకుండానే ఉండాలి. ఒకవేళ ఆలోచన వచ్చిందంటే మాత్రం ఆ భగవంతుడే స్వయంగా దిగొచ్చి చెప్పినా కూడా వీరి మాట వినరు. వీరు అనుకున్నదే వీరు చేస్తారు. ఇక దేవుడు చెప్తేనే వినరు అని అంటే ఇక మనుషులు చెప్పింది వింటారా? ఒక్కసారి ఆలోచించండి. అలా వీరి మనస్తత్వం చాలా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది మూడో పాయింట్. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే ఈ ధనుస్సు రాశి వారి ప్రేమ విషయానికి వస్తే వీరి ప్రేమ అనేది చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే ఎదుటి వ్యక్తుల్ని వీరు ఎంతగా నమ్ముతారంటే బాగా గట్టిగా నమ్ముతారు. వీరు మితిమీరినటువంటి ప్రేమను చూపిస్తారు, మితిమీరినటువంటి చనువుని ఇస్తారు. ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు. దీనివల్ల ఏంటంటే ఒక్కొక్కసారి కొన్ని ఇబ్బందులు పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మన వాళ్ళే, మన మనుషులే కదా, మన మనుషుల దగ్గర కూడా మనం ఇన్ని రకాల కండిషన్స్తో ఉండాలని చెప్పేసి కొంచెం అతి చనువు అనేది చూపిస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే వీరు కొన్ని రకాలైనటువంటి అవమానాలు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు అనేవి గట్టిగా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరి దాకా ఎందుకంటే వీరి కుటుంబ సభ్యుల్ని మనం చూసినట్లయితే వీరి భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, లేదా వీరి సంతానం, వీరి బిడ్డలు అవ్వచ్చు. ఇలా ఏంటంటే ఒక్కొక్కసారి వీరి కుటుంబం కోసం ఎంతైతే కష్టపడుతూ ఉంటారో అయినా వీరి కష్టాన్ని గుర్తించరు. వీరు ఒక మాట అన్నా కూడా ఊరుకోరు. వీరు ఒక మాట అంటే అవతల వారి దగ్గర నుంచి నాలుగు మాటల ఎదురు సమాధానాలు రావడం, నువ్వేం చేస్తావు, నువ్వెంత అని చెప్పేసి ఇలాంటి మాటలు ఏంటంటే ఈ ధనస్సు రాశి వారి కథ కొంతకాలం నుంచి కొంచెం ఎక్కువగానే పడుతున్నారని చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఎక్కడ కూడా మర్యాద అనేది చాలా వరకు తగ్గింది. అంటే ఇదివరకు చాలా గౌరవంగా మర్యాదగా ఉండేటటువంటి వ్యక్తుల్లో ఇవాళ రోజున సడన్గా ఏంటంటే ఒక చులకన అభిప్రాయం అనేది వీరి మీద ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి దానికి కారణం ఏంటంటే మీరు చూపించినటువంటి అతి ప్రేమ. ఏదైనా సరే ప్రేమ చూపించడం తప్పు కాదు, కానీ అతిగా చూపించినప్పుడు ఏంటంటే అమృతంలో ఉన్న ప్రేమ కూడా విషంగా మారుతుందని గుర్తుంచుకోండి. అలాగే చక్కెర మనకు తీపి అనేది ఎక్కువైనా అది మనం తినలేము, తాగలేము. అంటే మన కాఫీలో కానీ టీలో కానీ ఎక్కువ వేసుకొని తాగలుగుతామా చెప్పండి? అలాగే కూరలో ఉప్పు ఎక్కువైతే మనం ఆ కూర తినగలుగుతామా? అలాగే ప్రేమైనా పగైనా ఇలాంటివన్నీ మనం గమనించుకుంటూ పోతే మీ ప్రేమ కూడా అతిగా ఉండడం వల్ల అదే మన వ్యక్తుల మధ్య మిమ్మల్ని తక్కువగా చూపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషికి ఆత్మాభిమానం అనేది చాలా ముఖ్యం. అలాగే బిడ్డల్ని ప్రేమించాలి, నమ్మినటువంటి బంధాన్ని ప్రేమించాలి, గౌరవించాలి, కాదంటం లేదు. కానీ అది మితిమీరితే మాత్రం అది వారి ముందలే మిమ్మల్ని చులకన చేసేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. అలాంటి వాటి వల్లే మీరు ఇబ్బంది పడాల్సిన అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ కూడా కొంచెం మీరు హద్దుల్లో ఉంచుకోగలిగితే మీకు చాలా మంచిది. మీ బాధ్యత ప్రకారం మీరు చేయాల్సింది వారికి చేయండి, అంతేగాని మరీ మితిమీరినటువంటి చనువునివ్వడం వల్ల మీరు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇది కొంచెం సర్చ్ చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. ఇక ఐదో పాయింట్ వచ్చేటప్పటికి ఈ ధనస్సు రాశి వారి యొక్క సంపాదన విషయాన్ని మనం ఆలోచించినట్లయితే గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం డబ్బు విషయంలో మనం గమనించినట్లయితే ఇప్పటికీ కూడా బాగా ఇబ్బందులు గట్టిగానే వస్తున్నాయి. అంటే బండి కదులుతుందంటే కదులుతున్నట్లుగా ఉంటుంది, కానీ అది ఎంతవరకు కదులుతుందా ఏంటా అన్న విషయం మీకు మాత్రమే తెలుసు. కానీ బయటికి చెప్పుకోరు. వీరి మనస్తత్వం అలాగే ఉంటుంది. అంటే బయటికి వీరి బాధని ఎక్కడా కూడా చెప్పుకోకుండా, ఒకవేళ చెప్పుకుంటే ఎక్కడ అలసైపోతామో చులకనైపోతామో అని చెప్పేసి మనసులో ఉంచుకొని బాధపడుతూ ఉంటారు. కుటుంబ వ్యక్తులు కూడా పెద్దగా చెప్పుకోవడానికి ఇష్టపడరు. కాబట్టి అలాంటి వాటి వల్ల వీరి యొక్క కష్టం కూడా ఎవ్వరూ గుర్తించలేకపోతున్నారు. కాబట్టి మీరు ఏంటంటే మీకున్నటువంటి ప్రతి కష్టాన్ని, ఇబ్బందులు ఏవైనా మీకుంటే కుటుంబంతో మీరు తప్పక పంచుకోండి. బయట వాళ్ళకి చెప్పకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండాల్సింది మీరు. ప్రతిదీ కూడా కుటుంబంతో మీకు అనుబంధాలు అనేది ఏర్పడి ఉంటాయి. కాబట్టి ప్రతి విషయం కూడా మీరు మీ కుటుంబంతో మీ కష్టాన్ని పంచుకోవడం వల్ల వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు సహాయపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు అనేవి వస్తూనే ఉంటాయి. కొన్నాళ్ళు అవి ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. కానీ మీరైతే మాత్రం వాటన్నిటిని నిలదొక్కుంటారు, ఒక మంచి స్థాయిలో నిలబడతారు. ఇక ఆరో పాయింట్ ఏంటంటే మీరు చేసేటటువంటి వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఏవైనా సరే చూసుకున్నట్లయితే కొంత ఇబ్బందుల్లో నలిగినప్పటికీ కూడా మీరు ఒక స్థాయిలో నిలబడగలుగుతారు. ఆర్థికంగా మీరు పుంజుకోగలుగుతారు. అప్పుల సమస్య ఏదైనా ఉన్నా కూడా వాటి నుంచి కూడా బయటపడగలుగుతారు. కొన్ని ఇబ్బందులు భయంకరంగానే అనిపిస్తూ ఉంటాయి. కానీ మీరు దైవాన్ని నమ్ముకొని, ముఖ్యంగా శివారాధన చేసుకుంటూ మీరు ఆ పరమశివుడిని నమ్ముకొని వెళ్ళినట్లయితే మీకు బాగా కలిసొచ్చి ఆ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. మీరు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళడం, ఇంట్లో కూడా శివారాధన చేసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల మీ మీద ఉన్నటువంటి నరదృష్టి, చెడు, నకారాత్మక శక్తులు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు కళ్ళు ఉప్పు, ఎండు మిరపకాయలతో మీకున్న దిష్టిని అప్పుడప్పుడు తీసివేసుకుంటూ ఉండండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఎర్రటి నీటితో దిష్టి తీసివేసుకోండి. ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల మీకున్న సమస్యల నుంచి పూర్తి స్థాయిలో బయటపడే అవకాశం అనేది ఉంటుంది. ఆదివారం అమావాస్య రోజులో మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నిమ్మకాయల పూజ చేయించి అవి కూడా మీ ఇంటికి గేటు కట్టుకోండి. అలాగే నరదృష్టి ప్రభావం, ఇరుగు పొరుగు వాళ్ళ చెడు దృష్టి ఇవన్నీ కూడా మీకు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు తప్పనిసరి. అలాగే ప్రేమికులకు బాగుంటుంది. నచ్చిన వారితో కాసేపు ఫోన్లో మాట్లాడి సంతోషపడే అవకాశం ఉంటుంది. వీరు చాలా ముక్కుసూటి కలిగినటువంటి వ్యక్తులండి. అలాగే చాలా మంచివారిగా కూడా చెప్పుకోవచ్చు. మీ గురించినటువంటి తొమ్మిది పచ్చి నిజాలైతే ఇవి అండి. కాబట్టి మేము చెప్పినట్లుగా మీరు మార్పులు చేర్పులు చేసుకుంటే మీ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. లేకపోతే మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. కాకపోతే జాగ్రత్త అనేది తప్పనిసరి. అర్థమైంది కదండి. ధనుస్సు రాశి వారి గురించి తొమ్మిది పచ్చి నిజాలు ఏంటనేవి తొమ్మిదో పాయింట్లో మీకు దగ్గరగా ఉన్నటువంటి పాయింట్ ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కామెంట్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.